టెక్ ఎక్స్పర్ట్ ఎలాన్ మస్క్ చెప్పినట్లే EVMలు ట్యాంపర్ అవుతున్నాయి, రిప్లేస్ అయిపోతున్నాయి, తద్వారా రిజల్ట్స్ బాగా రావట్లేదని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అని అంటే నా ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత సుదీర్ఘంగా, ఓహో ఓడిపోతే ఈవీఎంలు ని దోషిగా చేస్తారా, అప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అని కోర్టు దాని మీద స్పందించారు. కానీ నేను రుజువులు చే రుజువులు చేశాను. ఓడిపోయినందుకు వారు అన్నారా, గెలిచిన వాళ్ళు EVMలు కాదన్నారా? కాదండి. ఇక్కడ ప్రపంచ దేశాలన్నీ ఎందుకు EVMలు బాయ్కట్ చేసేది? అమెరికా EVMలు వాడేది, కెనడా, యూరప్ దేశాలు, ఐరోపా యాభై దేశాలు EVMలు వాడాయి. ఇప్పుడు ఎందుకు వాడట్లేదు EVMలు? EVMలు తప్పనే కదా వాడట్లేదు. రెండోది, బ్యాలెట్ పేపర్లు ఎందుకు వాడుతున్నారు? వెంటనే ఎందుకు కౌంట్ చేస్తున్నారు? మళ్ళా నలభై రోజులు తీసుకోకుండా మనం చేయలేమా? మనం ఎందుకు డిఫరెంట్గా ఉండకూడదు అని అన్నారు జడ్జి గారు. రవినాథ్ ఏనో ఆయన పేరు. నేనేమన్నా, డిఫరెన్స్ ఎందులో ఉండాలి? మంచిలో ఉండాలి. Russian president Putin, E V M dictator Syrian president, election పేరుకే జరుగుతాయి అక్కడ. మనము కూడా రష్యా లాగా, సిరియా లాగా, సుడాన్ లాగా, లిబియా లాగా, ఇరాన్ లాగా తయారైపోయామని ప్రపంచం అనుకుంటుంది. అందరూ బ్యాలెట్ పేపర్లు వాడితే మనం ఎందుకు EVMలు వాడుతున్నాం? అది బీజేపీ నాయకులకు కూడా చెడ్డ పేరని నిన్న బీజేపీ నాయకులు కూడా కలిశారు. అందరం కలిసి బ్యాలెట్ పేపర్తోనే ఎలక్షన్ పెడదాం. రేపు తెలంగాణ హైకోర్టులో పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ లో చేరిన వాళ్ళని అనర్హత ఓటు అనర్హత వేటు వేయాలి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇరవై ఎనిమిదవ చీఫ్ జస్టిస్ మాయావతి పన్నెండు ఎమ్మెల్యేలు బయటకు వచ్చినప్పుడు అనర్హత వేటు వేసి ఏ విధంగా పనిష్మెంట్ ఇచ్చారో అలాగా మన తెలుగు రాష్ట్రాల్లో, మన దేశంలో ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? టెన్త్ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు అనర్హులే కదా. ఒక పార్టీ నుంచి పోటీ చేసి ఇంకో పార్టీలో చేరడం అన్నది చట్ట విరుద్ధమే కదా. అలాగే తొమ్మిది వేలు కోట్లు దోపిడీ చే తొమ్మిది వేలు కోట్లు ఎలక్షన్ కమిషన్ సీజ్ చేసింది అన్నారు. ఓకే, కోల్టు గోల్డ్ క్యాష్, మరి సీజ్ చెయ్యిందంతా తొమ్మిది లక్షల కోట్లు కదా. వన్ పర్సెంట్ సీజ్ చేస్తే అంటే హండ్రెడ్ బిలియన్ కదా. ఎక్కడి నుంచి వస్తుంది ఈ డబ్బు? వాళ్ళు ఎందుకు ఐదు పది సంవత్సరాలు డిస్క్వాలిఫై చేయకూడదు? ఇలాగ పన్నెండు ప్రార్థనలు పెట్టి వాదనలు వినిపిస్తే.